Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎస్ లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ గర్ల్ నేమ్స్ ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఒక బేబీ గర్ల్ ఉంటే ఇక ఆ చిన్ని పాపకి మీరు ఎస్ లెటర్తో నేమ్ వెతుకుతూ ఉన్నట్లయితే సో మీరు కరెక్ట్ వీడియోని క్లిక్ చేశారు. ఇక ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఫస్ట్ నేమ్ చూసినట్లయితే సాన్వి. సాన్వికి మీనింగ్ గాడెస్ లక్ష్మి. ఇక నెక్స్ట్ నేమ్ సాత్విక. సాత్వికకి మీనింగ్ ఏంటంటే కామ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సబిత. సబితాకి మీనింగ్ చూసినట్లయితే బ్యూటిఫుల్ సన్షైన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ సద్గుణ. సద్గుణకి మీనింగ్ ఏంటంటే గుడ్ వర్చ్యూస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ సాధ్య. సాధ్యాకి మీనింగ్ ఏంటంటే పర్ఫెక్షన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ సాఫియా. సాఫియాకి మీనింగ్ ఏంటంటే ప్యూర్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ సహేలి. సహేలికి మీనింగ్ చూసినట్లయితే ఫ్రెండ్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ సజల. సజలాకి మీనింగ్ ఏంటంటే క్లౌడ్స్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ సత్యవతి. సత్యవతికి మీనింగ్ ఏంటంటే the mother of Vyasa, అలాగే ట్రూత్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ సౌదామిని. సౌదామినికి మీనింగ్ ఏంటంటే లైటనింగ్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ సవిత. సవితకి మీనింగ్ ఏంటంటే సన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ శారద. శారదకి మీనింగ్ ఏంటంటే గాడెస్ సరస్వతి. నెక్స్ట్ నేమ్ శారదిని. శారదినికి మీనింగ్ ఏంటంటే ఆటమ్ సీజన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ షరీకా. షరీకాకి మీనింగ్ ఏంటంటే మైనా అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ శర్వాణి. శర్వాణికి మీనింగ్ ఏంటంటే గాడెస్ పార్వతి. ఇక నెక్స్ట్ నేమ్ శతాక్షి. శతాక్షికి మీనింగ్ గాడెస్ పార్వతి. ఇక నెక్స్ట్ నేమ్ శశ్వతి. శశ్వతికి మీనింగ్ ఏంటంటే ఎటర్నల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ శీతల్. శీతల్కి మీనింగ్ ఏంటంటే కూల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ షెఫాలి. షెఫాలికి మీనింగ్ ఎ ఫ్లవర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ షిఫా. షిఫాకి మీనింగ్ ఏంటంటే స్వీట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ షిబానీ. షిబానీకి మీనింగ్ ఏంటంటే గాడెస్ దుర్గా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.